Hi, welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు చాలా తక్కువ రేట్లో హైవేకి ఆనుకొని దగ్గరలో, హైవేకి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఊరికి ఆనుకొని చాలా తక్కువ రేట్లో మంచి బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఇల్లు రెడీగా కట్టేసుకోవచ్చు, సేల్కి వచ్చాయి. వీడియో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన కంటెంట్ నచ్చినట్లయితే, మన ఛానల్ మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేసి, అదేవిధంగా మన ఛానల్లో ముఖ్యంగా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయించుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, దీనికి ఎటువంటి ఛార్జెస్ పే చేయవసరం లేదు. జస్ట్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని ఉంటుంది, ఆన్ పెట్టుకోండి చాలు. దానివల్ల నేను చేసే ప్రతి ప్రాపర్టీ ఇండివిజువల్ హౌస్ అయినా, అపార్ట్మెంట్ అయినా, ఫ్లాట్ అయినా, ఇన్వెస్ట్మెంట్కి అయినా ప్రతి ప్రాపర్టీ కూడా మీకు రీచ్ అవుతుంది. డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే పెద ముసిరివాడ మనకి ఈ ఏరియా దువ్వాడ రైల్వే స్టేషన్ కేవలం పది కిలోమీటర్లు మాత్రమే, లంకెలపాలెం జంక్షన్ నుంచి కేవలం మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడి నుంచి కలెక్టర్ ఆఫీసు అనకాపల్లి కేవలం టూ పాయింట్ ఫైవ్ కేఎం మాత్రమే, టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ కేఎం మాత్రమే ఉంటుంది. పెద ముసిరివాడ ఊర్లో ఆనుకొని ఉంటుంది ఇది. చూడండి, ఇందులో ఇల్లు కట్టేసుకోవడానికంటే కూడా ఇందులో ఇల్లు కట్టేసి ఇవ్వాలంటే కూడా కేవలం వంద గజాల్లో ఇరవై ఏడు లక్షలకు కట్టేసిస్తున్నారు. వంద గజాలు ఇరవై ఏడు లక్షలకు కట్టేసిస్తారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలంటే కూడా గజం తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది, అదేవిధంగా ఇల్లు కట్టుకోవడం కూడా బాగుంటుంది. ఇక్కడ ఫార్మా ఎంప్లాయీస్, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్లో చేసే దగ్గరలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసు రాబోయే చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా ఇక్కడ స్టే చేయడానికి బాగుంటుంది, కన్వీనియంట్. ఇటు అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్ దగ్గరే, అదేవిధంగా ఇటు స్టీల్ ప్లాంట్ దగ్గరే ఫార్మా ఎంప్లాయీస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. లంకెలపాలెం జంక్షన్ కేవలం మూడు కిలోమీటర్లు మాత్రమే. చూడండి, ఇల్లు ఆనుకొని చాలా బాగుంటుంది, ప్రశాంతమైన వాతావరణం. తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలంటే కూడా ఇక్కడ కట్టేసుకోవచ్చు. లేదంటే ఇల్లు అవసరం లేదు, ఇప్పుడు సైట్ మామూలుగా కొనుక్కొని పెట్టుకుంటానంటే కూడా లొకాలిటీ బాగుంది, ఏరియా బాగుంది, రైట్ ప్లేస్ అని చెప్పవచ్చు. సో ఇదనమాట. ఇంకా పూర్తి డీటెయిల్స్ కోసం సైట్ విజిట్ కావాలనంటే సైట్ విజిట్ పెట్టిస్తాము. సైట్ విజిట్కి ఎటువంటి ఛార్జెస్ తీసుకోము, ఫ్రీ సైట్ విజిట్. కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, పెద ముసిరివాడలో కావాల్సిన వాళ్ళు మాత్రమే దీనికి సంబంధించి ఫార్మా ఎంప్లాయీస్ బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా నన్ను సంప్రదించవచ్చు. రేటు బాగుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చుట్టూ చాలామంది ఫార్మా ఎంప్లాయీస్ ఉన్నారు, ఇల్లు కట్టేసుకొని ఉంటున్నారు. నియర్ బై వాక్ మనకి కేవలం పా పరవాడ ఫార్మా సిటీ కేవలం ఐదు నుంచి ఎనిమిది కిలోమీటర్లు. ఇంత కంఫర్ట్గా ఉన్నటువంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ కానీ ఇల్లు కట్టుకోవాలి ఉండాలనుకుంటే కూడా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్గా చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. డీటెయిల్స్ కోసం, పూర్తి వివరాల కోసం నన్ను సంప్రదించండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ద్వారా ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, ఇంకా లేదనుకుంటే ఏదైనా మీ ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, లేదంటే కొనాలనుకున్నా వెంటనే నన్ను సంప్రదించండి.
అది బయట పడి సార్, ఇది లంకెలపాలెం.
మన ఛానల్ ఐదు వేల దగ్గర మందిలో ఉన్నాము, ఐదు వేల ఫాలోయింగ్ దగ్గరలో ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి ప్రాపర్టీకి మీకు రీచ్ అవుతుంది. అదేవిధంగా లైక్ కూడా చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దయచేసి అర్థం చేసుకోగలరు. పూర్తి వివరాల కోసం వెంటనే నన్ను సంప్రదించండి. ఈ వీడియో స్టార్టింగ్లోనే మీరు జస్ట్ సబ్స్క్రైబ్ అనేది ఆప్షన్ ఉంటుంది, అలా దాని మీద నొక్కేస్తే సరిపోతుంది. Thank you. Please support me and subscribe.